అంటే వైఎస్ ఫ్యామిలీ, దాంతోపాటు ఉన్నటువంటిది జగన్ ముఖ్యమంత్రి అయిన మహిళ వాళ్ళకు ఉంటాయి కదా, కాబట్టి కొన్ని శక్తులు ఆమె వెనక చేరుతాయి అనేది అంశం మాత్రం.
ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళు వేసుకుంటారు. అవును సార్. మరొక విషయం ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనముడు, షర్మిల గారి గారాల పుత్రుడు, పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఫిబ్రవరి 17ని మ్యారేజ్ అట, జనవరి 18ని నిశ్చితార్థం చేయబోతున్నారు. రేపు ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ వద్ద పెళ్లి ఆహ్వాన పత్రిక వాళ్ళ తండ్రి గారి సమాధి మీద పెట్టి ప్రార్థించబోతున్నారు. సో కట్ చేస్తే ఆవిడ కృష్ణా జిల్లా చౌదరి సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి అన్నది పెద్ద ఎత్తున వైరల్.
సార్ పెళ్ళిళ్ళు వాళ్ళు ఏదో ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరో ఏంటో ఆ తోకలు ఎందుకు సార్ మనకు, వదిలేద్దాం.
కాదు, ఇప్పుడు వైరల్ అయ్యేది అదే కదా సార్.
ఇప్పుడు
అసలు ఏంటి ఈ నిర్ణయం తీసుకున్నారు సడన్గా?
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం అని రాజకీయం దాదమని మనము ఈ శ్రీకారం దాల్చు ఈ పెళ్లి పుస్తకం మనం శుభాకాంక్షలు చెప్దాం ఈ సమయంలో.
అంటే ఈ ఆకారాలు, ఈ శ్రీకారాలు రేపు రాజకీయాలకి పెద్ద చిక్కుముడులో ఉండబోతున్నాయని ఖచ్చితంగా మనం శుభాకాంక్షలు చెప్దాం.
ఇంకొకటి రాజకీయాల్లోనూ ఇంకో చోట రకరకాల కులాల పేరుతో రకరకాల చర్చలు ఇబ్బందులు తెస్తున్నది కాస్త తగ్గాలంటే కులాంతర వివాహాలు లేకపోతే మతాంతర వివాహాలు, అట్టడుగు వర్గాలను కూడా గౌరవించడం అనేకం రావాల్సిన అవసరం ఉంది. మనం దీన్ని బట్టి తెలుసుకోదగిందేంటి, మనము కులాల పేరుతో కొట్టుకుంటున్నాం కానీ నిజంగా అయితే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇవేం పెద్ద సమస్య కాదు.
అవును,
అవగాహన ఉన్న వాళ్లకు, ఆ తర్వాత స్తోమత ఉన్న వాళ్ళకు అన్నీ జరిగిపోతాయని. ఇప్పుడు మీ దగ్గర ఒక జాబితా చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. కులాలు మతాలు కూడా ఉండవు వాళ్ళ దగ్గర. రైట్ ఫ్రమ్ నెహ్రూ ఫ్యామిలీ నుంచి ఇప్పుడు మీరు చెప్తున్న ఫ్యామిలీ వరకు. అది మంచిది కూడా, ఉండాలని కూడా నేను చెప్పట్లేదు.
మంచిది, ఓకే, అవును.
ప్రజలకు కూడా మనం అలాంటి ఒక విశాలతత్వాన్ని అందరూ కలిసి వెళ్ళాలనేది మనం చెప్పాల్సి ఉంటుంది. దీని ప్రభావం రాజకీయాల మీద చాలా పడుతుందా అంటే అదేముండదు. వాళ్ళు ఇష్టపడే I think వాళ్ళ
అంటే ఎందుకు ఈ చర్చ వస్తుందంటే రవి గారు, రెండు సామాజిక వర్గాలే తెలుగు రాష్ట్రాలని ఎక్కువగా శాసించడం, పాలించడం జరిగిన అంశాలు. ఒకటి కమ్మ కులస్తులు, రెండోది రెడ్డి కులస్తులు. సో ఈరోజు
మీరు రెండు అంటున్నారు, 83లో 83లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మీరు రెండు అన్నది వచ్చింది. అంతకుముందు అంతే కదా, అట్లా కూడా 40 ఏళ్ళు అయింది.
చెన్నారెడ్డి గారు అవనియండి, కాదండి చెన్నారెడ్డి గారు అవనియండి, ఇంకొక రెడ్డి గారు అవనియండి, ఎవరైనా వాళ్ళే కదా.
ఓకే, అందుకే అంతకుముందు ఒక్కటే నడిచింది, అంతకుముందు 40 ఏళ్ళు, అంతకుముందు 30 ఏళ్ళు ఒకటి నడిచింది. యా, ఒక వెంగళరావు తప్ప.
అదే అంటున్నాను. సో ఈ రెండు సామాజిక వర్గాలకి సంబంధించి ఓకే, మిగతా ఎమ్మెల్యేలు ఉన్నారా లేకపోతే వాళ్ళకి మినిస్టర్లు ఇచ్చారా? సామాజిక పరంగా చౌదరి వాళ్ళు మినిస్టర్లు ఉండొచ్చు, రెడ్డి వాళ్ళు మినిస్టర్లు ఉండొచ్చు, వాళ్ళు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు.
యా,
కానీ ఇక్కడ ఇది కాదు, ఒక ప్రధానమైన కుటుంబం ఎక్కువ ఆ సామాజిక వర్గం ఎవరైతే మనం అనుకుంటున్నామో అపోజిషన్ సామాజిక వర్గాన్ని ఎక్కువగా ద్వేషించే జగన్మోహన్ రెడ్డి గారి సొంత సిస్టర్ అని చెప్పి మాట్లాడే పరిస్థితి చాలామంది.
మీరు దాన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు నేను జగన్ తరఫున నేనేం మాట్లాడలేను, లేదా చంద్రబాబు తరఫున నేనేం మాట్లాడలేను. చంద్రబాబు ఆ వర్గాన్ని ద్వేషిస్తాడు, జగన్ ఈ వర్గాన్ని ద్వేషిస్తాడు అనేది ఒక భ్రమ అని నేను అంటున్నా. వాళ్ళు రాజకీయాలను అధికారాలను ప్రేమిస్తారు, తప్ప ఎవరిని పని కట్టుకొని ద్వేషించే కార్యక్రమం ఏం లేదు. మీకు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జగన్ చేసిన ప్రసంగాన్ని నాకు కొడాలి నాని కంటే నాకు ఎవరున్నారు, కొడాలి నాని కంటే నాకు ఎవరున్నారు అని ఆయన శాసనసభలో చేసిన ప్రసంగం కాదు. వాళ్ళు ఇంతమంది పోలీస్ ఆఫీసర్లను చంద్రబాబు ఇదిగో వీళ్ళనే పెట్టాడని వీళ్ళు విడుదల చేస్తే, ఈయన ఇంతమంది రెడ్లనే పెట్టాడని వాళ్ళు విడుదల చేశారు.
అవును.
ఇది నడుస్తూనే ఉంటుంది. కానీ వాళ్ళకేమి వ్యక్తిగత ద్వేషాలు నేను అనుకోను. వాళ్ళ సామాజిక ఆర్థిక ఆధిపత్యం కోసం వాళ్ళు అవి కాపాడుతూ ఉంటారు, అంతేగాని వ్యక్తిగతంగా దాన్ని పాటిస్తారా? లేదు, అది జరగదు.
అంటే రేపు ఎన్నికల్లో ఏదైనా ఎంతో కొంతన్నా దీని ప్రభావం ఉంటుందా?
అంటే తప్పకుండా ఈ చర్చ జరగడానికి ఉంటుంది. ఈ చర్చ చూసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుబంధాలను బట్టి కొంచెం రకరకాల ఆలోచనలకు గురి కావచ్చు. షర్మిల ప్రభావము కొంత పరిమితం అనుకుంటే, పరిమితం కాదు చాలా ఎక్కువ అనుకున్నా, ఇక్కడ జగన్ సెంట్రిక్గా ఇదంతా నడుస్తుంది తప్ప షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళింది ఒకటే. వర్మ, మీరు పెళ్లి అంశం తీసుకొచ్చారు, కానీ నిన్న ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఒక సభ జరిపింది.
అవును.
దానికి సిపిఎం, సిపిఐ ఇంకా కొన్ని ఇతరులు కూడా హాజరయ్యారు. వీళ్ళంతా బీజేపీకి అన్ని పార్టీలు కూడా వంత పాడుతున్నాయి, బీజేపీని బలపరిచే ఈ పార్టీలకు వ్యతిరేకంగా మనం ముందుకు వెళ్ళాలి. అదే వైసీపీని టీడీపీని కూడా వాళ్ళు అన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇండియా కూటమి జాతీయ స్థాయిలో ఎలా ఉందో ఆ విధమైన ఒక కాంబినేషన్ మనకు విజయవాడలో ఆ సమావేశంలో మనకు ప్రత్యక్షమైంది. అదే అయిన తర్వాత షర్మిలను కూడా రాబోతుంది, షర్మిలను కూడా మేము ఆహ్వానం పలుకుతున్నామని వాళ్ళు చెప్పారు.
అవును.
ఇప్పుడు షర్మిల ఈ కాంగ్రెస్లోకి వస్తే, నేను అదే యాంటీ బీజేపీ సినేరియోని ఒక కామెంట్ కూడా చేశాను. If Sharmila joins Congress party and they fight along with left parties, A scenario ఉంటుంది?
అవును.
మీరు జగన్ వర్సెస్ చంద్రబాబు సినేరియోలోనూ దీన్ని చూస్తున్నారు, but she will be joining a different.
Yeah.
ఆమె ఎవరితో ఉన్నారు లేకపోతే ఎవరు బలపరుస్తున్నారు అది వేరే కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు పత్రికలో వైవి సుబ్బారెడ్డి వెళ్ళి రాయబారం కోసం ప్రయత్నించారు, ఆమె ఆగ్రహించారు, ఉండొచ్చు. ఇవన్నీ కుటుంబాల్లో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మా ఎవరైనా అడిగే మాటే కదా, మాకు సమస్య వచ్చినప్పుడు, మాకు కష్టం వచ్చినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు వచ్చారు, ఎవరైనా అడుగుతారు.
అవును.
అదేం పెద్ద జరిగి ఉండదు అని కూడా మనమేం చెప్పాల్సిన అవసరం లేదు. అంతర్గత విషయాలు పత్రికల్లో వచ్చాయి కాబట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి ఆమె డిఫరెంట్ క్యాంపులో ఉండబోతున్నారు. నిజం చెప్పాలంటే వైసీపీ వాళ్ళు నేరుగా వెళ్ళి తెలుగుదేశంలో చేరి అందులో ఉండడం కంటే ఇది కొంచెం కొంచెం దానికంటే ఇది కొంచెం మెరుగనే ఒక అభిప్రాయంలో కూడా ఉన్నారు. ఒక ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎవరో వెళ్ళి ఆయన నేను చేరను ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ అంటున్నారు అనుకోండి, వాళ్ళు వెళ్ళి టీడీపీ క్యాంపులో చేరి జగన్ మీద దాడి చేయటం కంటే ఒకటేమో నాన్నగారి కాంగ్రెస్, రెండోది చెల్లెలి నాయకత్వంలో ఉంటే కొంతలో కొంత మెరుగే, మాలో మేమేదో కొట్టుకున్నట్టుగా ఉంటుంది అన్న భావనలో వాళ్ళు ఉన్నారు.
అవును.
సో ఈ నేపథ్యంలో పెళ్ళి ఫిబ్రవరిలో కదా, కాబట్టి రేపు ఆమె ఏదో మాట్లాడతారు, బహుశా అది వ్యక్తిగతమైన కుటుంబ వేడుకగా ఉంటుంది.
ఖచ్చితంగా మాట్లాడతారు.
మనం ఆ యువ దంపతులను ఆశీర్వదించటము, దాంట్లోకి ఇవన్నీ కూడా ఏమీ ఈ ప్రభావం లేకుండా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తాం మనం, అంతేగాని ఇంకా మిగిలిన రాజకీయాలు వస్తే అప్పుడు మనం పాలిటిక్స్, మనం పొలిటికల్గా మాట్లాడుకోవాలి.
రైట్.
అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు తెలుగు వాళ్ళు, అదొక్కటి చెప్తాను నేను.
<laughs> అవును.
వాళ్ళకు ఎక్కడ క్యాస్ట్ ఎండ్ అవుతుంది, ఎక్కడ పాలిటిక్స్ మొదలవుతాయి, ఎక్కడ పర్సనల్ గెయిన్స్ ఉంటాయి, ఎక్కడ ఈ రకరకాల కుటిల రాజకీయాలు ఉంటాయి, ఈ అంశాలు వాళ్ళకు బాగా తెలుసు. వాళ్ళు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ సరైన నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. వీటన్నిటితో వాళ్ళు ఏమి ఇన్ఫ్లుయెన్స్ కారు.
రైట్.
యా.
చూద్దాం రవి గారు ఏం జరగబోతుందో, ముద్రగడ గారి పరిస్థితి ఏంటో, మరి వంగవీటి రాధా గారు ఎలాంటి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు, రేపు షర్మిల గారు అడుగులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరింత వేడిని రేకెత్తిస్తున్న అంశాలు. Thank you so much Telakapalli Ravi గారు. ఇది frankly with Telakapalli. Stay tuned to 99 News.